Hello friends, welcome to my channel. ఈరోజు మన గార్డెన్లో ఒక నిమిషం ఆగు, నేను తయారు చేసిన ఫెర్టిలైజర్ ఇవ్వబోతున్నాను. గట్టిగా కొట్టాలి, ఒక నిమిషం ఆగు.
ఎట్లా?
ఇది అల్లము,
అల్లమా?
సారీ వెల్లుల్లి.
వెల్లుల్లియా?
ఇందులో వచ్చేసి పుల్లటి మజ్జిగ, కొన్ని బియ్యం వాటరు, కొంచెం పసుపు వేసాను బకెట్లో.
మమ్మల్ని పోసేసా, మమ్మల్ని పోసేసా.
ఒక నిమిషం, వాటర్ పోయి పోసావా?
ఒకటి.
వర్షం స్టార్ట్ అవుతుంది మళ్ళీ. కొంచెము ఇది లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇద్దామని.
మమ్మల్ని పోసా.
ఇందులో వచ్చేసి మనకి మజ్జిగ ఉంది. అంటే ఇప్పుడు వాటికి మొన్నటి నుంచి ఏమి వేయలేదు. మనకి వాటికి కొంచెం ఆకులకి, స్టెమ్స్కి, వాటన్నిటికీ బలం ఉంటుంది. ఏమన్నా మనకి ఇట్లా పెస్టిసైడ్స్ కొన్ని రకాలవి మజ్జిగతోని పోతాయి కదా, అందువల్ల అందులో కొంచెం పసుపు వేసాను, కొంచెము వెల్లుల్లి దంచి వేసాను దానికోసం అని చెప్పేసి. ఇంకా పోయి వాటర్ మనకి 1 బకెట్ వాటర్ సరిపోతుంది.
పోతున్నా.
నేను తీసుకున్న క్వాంటిటీస్కి నాకు ఒక 1 బకెట్ వాటర్ అనేది సరిపోతుంది. నా దగ్గర ఉన్న గార్డెన్స్లో కూడా నేను ఎక్కువ ఫస్ట్ పోసేది వేటికి వాటరింగ్ అంటే వెజిటేబుల్స్కి ఏవైతే ఇప్పుడు ఈల్డింగ్ వస్తున్నాయో వాటికి ఫస్ట్ ఇస్తాను నేను. ఇంకొక మాకు వర్షం మళ్ళీ ఒక్కొక్క చినుకు స్టార్ట్ అయిపోయింది.
కుచ్చు కుచ్చు.
చాలు చాలు చాలు. ఫస్ట్ నేను ఈల్డింగ్ ఉన్న వాటికి ఇస్తాను. ఎలా అంటే నేను ఇట్లా చెట్టు పైనుంచి ఇలా చల్లుతున్నాను అనమాట. స్ప్రేది లేదు నా దగ్గర కొట్టేది. సో మనకేమైనా పెస్టిసైడ్స్ ఉంటే కూడా అట్లా పోతాయి అనేసి ఇట్లా చెట్టు పైన మొత్తం చెట్టు పైన పడేటట్టుగానే చల్లుతున్నాను. కెమెరా నేనే పట్టుకున్నాను, అందుకనే అది కొంచెం అట్లా కొంచెము నేనే చల్లుకోవాలి ఎట్లనో లేసి. మనకి ఇలా చల్లుకుంటుంటే ఏమన్నా చిన్న చిన్న ఘాటుకు అనమాట, ఘాటుకి ఏమన్నా చిన్న చిన్నవి వాటికి అటాక్ చేసేటివి ఉంటే కూడా పోయే ఛాన్స్ ఉంటుంది. ఆకులు కూడా మళ్ళీ ఫ్రెష్గా అనిపిస్తాయి అనమాట. ఇంకా వాటర్ పోసే అవసరం లేదు, కానీ ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ వర్షం పడుతూనే ఉంది కదా కంటిన్యూస్గా. మనకి ఇక్కడ చూసారు కదా, ఈరోజు మనం బీరకాయని హార్వెస్ట్ చేసేద్దాము. ఇక్కడ చూసారు కదా, మొన్న పాలినేషన్ చేసిన బీరకాయలు ఎంత బాగా స్టార్ట్ అయినాయో.
చిన్నది
పట్టుకోవద్దు మా, పట్టుకోవద్దు, వదిలేసి వదిలేసి మా.
చూసున్నా.
చూసారు కదా, మనకి ఇప్పుడు గ్రోత్ ఒక 4 డేస్లో మంచి, 4-5 డేస్లో మంచిగా పెద్దగా అయిపోతాయి అన్నమాట.
ఇది చిన్నది, ఇది చిన్నది మమ్మీ, ఇది చిన్నది, ఇది పెద్ద.
ఇట్లా మనము మజ్జిగ చేసుకున్నప్పుడు ఇట్లా మనము మజ్జిగని అప్పుడప్పుడు ఇట్లా చెట్ల మీద స్ప్రే చేస్తుండడం చాలా మంచిదన్నమాట. చెట్లకి కూడా చాలా బలం ఇస్తుంది. ఇందులో వచ్చేసి మనకి పసుపు కూడా ఉంది, వేసుకోవచ్చు పసుపు. ఈ అల్లం వెల్లుల్లి వచ్చేసి ఘాటు కోసం అనమాట. ఆల్రెడీ వర్షం పడుతూనే ఉంది కదా, మనం అంత వాటరింగ్ చేసే అవసరం లేదు. కాకపోతే మనం ఇట్లా నేను పైన చల్లుకోవడానికి అనేసి చల్లుతున్నాను అంతే. కొంచెం వాటికి బలం కోసం అనమాట. కొంచెం అంటే నేను కొనలేదు, మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా వాటిని ఎనర్జెటిక్గా వాటికి ఎలా ఫుడ్ ఇవ్వాలి అనేది ఎక్కువ ఆలోచిస్తాను. ఎందుకంటే నేను పెట్టలేను ఇప్పుడంతా, అందుకని. బయట ఉన్నవి కూడా కెమికల్సే కదా. మన మోటే ఏంటి, ఆర్గానిక్ ఫుడ్ కాబట్టి మనకి ఎంతలో వస్తే అంతలోనే, మనకి ఎంతవరకు ట్రై చేసుకోవచ్చు ఆర్గానిక్గా అని అంతవరకే ట్రై చేయాలి. ఇదే అండి ఈరోజైతే వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో నేను ముందుకు వస్తాను. ఈరోజు కూడా మన గార్డెన్లో శంఖం ఫ్లవర్స్ అయితే చాలా అయ్యాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే అండి, thanks for watching.